నమస్కారం. ఈ రోజు మనం Rangvarsha శారీస్లో bamboo silk శారీస్ చూడబోతున్నామండి. ఈ ఫ్యాబ్రిక్ అంటే మా స్టోర్స్ బోత్ కొండాపూర్ అండ్ కూకట్పల్లిలో చాలా మంది ప్రిఫర్ చేస్తున్న ఫ్యాబ్రిక్. ఎందుకంటే ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ చాలా చాలా ఉంటుంది. ప్రతి డిజైన్లో మనకి మొత్తం eight to ten colour options కూడా వస్తుంది. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్, గిఫ్టింగ్కి చాలా మంది ప్రిఫర్ చేస్తున్న శారీస్. ఎందుకంటే ఇందులో మనకి ఫ్యాబ్రిక్ సాఫ్ట్ ఉంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది, అన్ని ఏజ్ గ్రూప్కి సెట్ అయినట్టు మనకి డిజైన్స్ అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా వస్తుంది. సో టసర్ ఫ్యాబ్రిక్ వచ్చినట్టు డిజైన్స్ కూడా మనకి ఇందులో ఉంటుంది. సో ఈ రోజు మనం బ్యాంబూ సిల్క్లో ప్రైస్ రేంజ్ కూడా ఓన్లీ నైన్ నైంటీ నుంచి స్టార్టింగ్ ఉంటుందండి. నైన్ నైంటీ నుంచి స్టార్ట్ చేసి లెవెన్ హండ్రెడ్ లోపల ఉన్న శారీసే చూస్తున్నాం. ఇది ఫస్ట్ డిజైన్. ఇది ఎలా అంటే కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ ప్యాటర్న్తో వచ్చిన బ్యాంబూ సిల్క్ శారీ. సో ఇవి సింగిల్ షేడ్లో ఉంటుంది. చిన్న జరీ వీవ్ బార్డర్, ఒక వన్ ఇంచ్కి జరీ వీవ్ బార్డర్ అనేది ఇలా బోత్ సైడ్స్ ఆఫ్ the శారీకి ఇలా వన్ ఇంచ్ జరీ వీవ్ బార్డర్ వస్తుంది. బార్డర్ బాడీ మొత్తం థ్రెడ్ వీవింగ్ మోటివ్స్ వస్తుంది. అండ్ పళ్ళు చూసారంటే పళ్ళులో కూడా మొత్తం థ్రెడ్ వీవింగ్ ప్యాటర్న్ అనేది ఉంటుంది. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో సేమ్ ఇదే బ్లౌజ్కి మీరు వెళ్ళొచ్చు, లేకపోతే ఏదైనా ప్రింటెడ్ బ్లౌజ్తో కూడా మనం ప్యారప్ చేసుకోవచ్చు. ఇవి ప్రైస్ నైన్ నైంటీ. కలర్స్, ఇది bottle green, parrot green. So ప్రతి డిజైన్లో మనకి minimum five to six colour options అయితే మీకు దొరుకుతుందండి. అండ్ ప్రైస్ రేంజ్ కూడా ఇవి ఓన్లీ నైన్ నైంటీకే మనకు ఉంటుంది. డార్క్ షేడ్స్ అయినా డార్క్ షేడ్స్ ఉంటుంది, లైట్ షేడ్స్ ఉంటాయి, ఏదైనా మన ప్రిఫరెన్స్. డార్క్ బ్రౌన్లో ఉంటుంది, పింక్, పర్పుల్, రాయల్ బ్లూ, తర్వాత ఇది వైన్ షేడ్. సో ఇవి colour combinations. Price nine ninety. Next design అండి, షేడెడ్ బ్యాంబూ సిల్క్ సారీ ఇది. ఇందులో కూడా మనకి కలర్ చాలా బాగుంటుంది. బాడీ మొత్తం మనకి ఎలా అంటే బ్రాసో ప్యాటర్న్ వీవింగ్ వస్తుంది. ఇది బ్రాసో ప్యాటర్న్ వీవింగ్ అనేది బాడీలో ఉంటుంది. క్రీమ్ షేడ్లో సారీ ఉంటుంది. మనకి బోత్ సైడ్స్ ఇలా థ్రెడ్ వీవింగ్ అనేది కూడా బార్డర్లో వస్తుంది. సటిల్ నీట్ డిజైన్స్ కోసం చూస్తున్న వాళ్ళకి ఇది మంచి మస్ట్ బై. ఇది అందులో ఉన్న పళ్ళు, పళ్ళు కాంట్రాస్ట్ కలర్లో మనకు వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఇదే కలర్ ఆప్షన్తో బ్లౌజ్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ ఉంటుంది. ప్రైస్ అయితే మనకి లెవెన్ హండ్రెడ్. సో ఇందులో కలర్స్, సో ఇవన్నీ డ్యూయల్ షేడెడ్ సారీస్. ఇది బాడీ కలర్, ఇది పళ్ళు. సో పళ్ళు ఏం కలర్ వస్తుందో అదే కలర్ మనకి బ్లౌజ్కి వస్తుంది. సో కాంట్రాస్ట్ కలర్ బ్లౌజెస్తోనే ఈ సారీస్ అనేది మనకు ఉంటుంది. నెక్స్ట్ కలర్ ఆప్షన్, ఇది కూడా కొంచెం రేర్ షేడ్ అండి. ఒక లైట్ వైన్ షేడ్కి గ్రీన్ కలర్లో పళ్ళు అనేది వచ్చింది. సో ఇవన్నీ కలర్స్. ప్రైస్ అయితే లెవెన్ హండ్రెడ్.
Next design in bamboo silk, gold zari weaving ప్యాటర్న్తో వచ్చిన bamboo silk sari. Sky blue కలర్లో సారీ, బాడీ మొత్తం చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. అది కాకుండా ఇలా బుట్టీస్ అనేది కూడా బాడీలో వస్తుంది. ఇలా మొత్తం weaved border, wavy pattern weaved border సారీలో ఉంటుంది. పళ్ళు కూడా ఇలా చెక్స్ వీవింగ్తో పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్, బ్లౌజ్లో కూడా మనకి చెక్స్ ఉంటుంది. సో మీరు ఇలాంటి బ్లౌజెస్తో కూడా పేరప్ చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న ఏదైనా ప్రింటెడ్ బ్లౌజ్ కూడా బాగుంటుంది. ఈ శారీస్ని మీరు లంగా లేకపోతే అనార్కలీస్ వాటిని కూడా మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు. అలాంటి ఆప్షన్ కూడా ఈ శారీలో మనకు ఉంటుంది. ఇది price range nine ninety. So ఇందులో కూడా మనకి డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇవి కలర్స్. సో ఈ షేడ్ అయితే చాలా బాగుంటుంది. మనకి raw fabric shade, raw tussar fabric షేడ్లో ఈ సారీ ఉంటుంది. ఇవి colour combinations. Complete gold zari weaving ప్యాటర్న్తో వచ్చిన బనా Bamboo సిల్క్ శారీ అండి ఇది. గోల్డ్ జరీ చెక్స్ వీవింగ్ ఉంటుంది బార్డర్స్లో. బాడీ మొత్తం గోల్డ్ జరీ అండ్ మోటివ్స్ వస్తుంది. పర్పుల్ కలర్ షేడ్లో మనకి బార్డర్ వస్తుంది. ఇది look of the sari. Body మొత్తం వీవింగ్ ఉంటుంది. డార్క్ పీచ్ కలర్లో సారీ ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. సో పర్పుల్ బేస్ మీద thread weaving and gold zari weaving motifs అయితే పళ్ళుకుంటుంది. This is the blouse, contrast blouse. ఇవి చాలామంది గిఫ్టింగ్ కోసం తీసుకుంటారు. మోస్ట్లీ వెడ్డింగ్ సీజన్స్కి గిఫ్టింగ్ పర్పస్ కోసం ఈ సారీస్ అనేది మనకి చాలా మంచి పర్పస్కి ఉంటుంది. ఎందుకంటే ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్, రిచ్గా ఉంటుంది మీకు. Price ranges eleven hundred. So ఇవి colour combinations. Cream with maroon, purple with pink, green. So ఇది బాడీ, ఇది మనకి పళ్ళు బ్లౌజ్. బేబీ పింక్కి బేజ్ కలర్, టొమాటో టొమాటో రెడ్కి గ్రే కలర్, ఇది గ్రీన్కి మళ్ళీ గ్రీన్ కలర్లోనే ఉంటుంది సారీ. నెక్స్ట్ ఇది navy blue with sky blue. ఇవి colour combination. Price eleven hundred. So ఇది నెక్స్ట్ డిజైన్ అండి. Bamboo సిల్క్లో కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ ప్యాటర్న్స్ చూస్తున్నారంటే ఈ ప్యాటర్న్కి వెళ్ళొచ్చు. ఇది కూడా డబుల్ షేడ్ వస్తుంది, కానీ థ్రెడ్ వీవింగ్ మోటివ్స్ అయితే ఉన్నాయి. ఇలా బాడీ మొత్తం థ్రెడ్ వీవింగే ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ కూడా మంచి ఫినిష్తో ఉంటుంది సారీ. మీకు ఫ్రంట్కి బ్యాక్కి అసలు తేడా లేకుండా అంత మంచి ఫినిషింగ్తో సారీ ఉంటుంది. Purple colour sari, purple colour border, purple colour పళ్ళు బ్లౌజ్తో వస్తుంది. సీక్వెన్స్ వర్క్ పళ్ళు మనకి. బ్లౌజ్ కూడా సేమ్ ఇదే బ్లౌజ్ అనేది ఉంటుంది. Same colour combination. Price eleven hundred. So ఈ ప్యాటర్న్లో ఇవి కలర్ ఆప్షన్స్.
ఇది డార్క్ పీచ్కి green shade, grey with pink, navy బ్లూకి మళ్ళీ red, purple with sky blue. ఇది సీ గ్రీన్కి maroon, sky blue with grey shade. Next ఇది వైన్కి క్రీమ్ కలర్. సో కలర్స్ అయితే ఆల్మోస్ట్ ఒక టెన్ కలర్ ఆప్షన్స్ మనకు ఉంటుంది. ఎంబ్రాయిడెడ్ Bamboo సిల్క్ శారీ అండి ఇది. ఇంతవరకు మనం వీవింగ్ చూసాం, వీవింగ్లోనే gold and silver zari weaving చూసాం, థ్రెడ్ వీవింగ్ కూడా చూసాము. ఇదైతే మనకి ఎంబ్రాయిడరీ వచ్చింది. శారీ బాడీ బార్డర్లో ఎంబ్రాయిడరీ అనేది ఉంది. ఇది back side of the sari చూడండి, కంప్లీట్ ఎంబ్రాయిడర్డ్ ప్యాటర్న్తో ఉన్న Bamboo సిల్క్ శారీ. సో ఇది కూడా ఒక డిఫరెంట్ స్టైల్ ఆఫ్ ప్యాటర్న్. ఒక ఫ్యాబ్రిక్ మీద డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే మీకు దొరుకుతుంది మన Rangvarsha శారీస్లో. సీక్వెన్స్ వర్క్ పళ్ళుతో శారీ వస్తుంది. అండ్ ఇది blouse. So contrast colour blouse. ఇవి కూడా మనకి ప్రైస్ రేంజ్ లెవెన్ హండ్రెడ్. ఇందులో మనకి ఇది కలర్ ఆప్షన్స్. సో ఇది ఒక లైట్ షేడ్ పీచ్కి క్రీమ్ కలర్లో వచ్చింది. అండ్ ఈ అగైన్ ఇది క్రీమ్కి పర్పుల్ కలర్. నెక్స్ట్ ఇది purple with pink shade, pink with mustard colour. Next ఇది మనకి లైట్ పర్పుల్ షేడ్కి గ్రీన్, సీ గ్రీన్కి peach, green with sea green. ఇవి కలర్ కాంబినేషన్స్. సో ఇది నెక్స్ట్ డిజైన్ అండి. Bamboo సిల్క్లో స్కై బ్లూ విత్ గ్రే కలర్లో వచ్చిన gold zari one bamboo silk sari. Body మొత్తం పోల్కా డాట్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుంది. బాడీ మొత్తం మనకి అలాంటి వీవింగ్ ఉంటుంది. మంచి గ్రే కలర్లో బార్డర్ వస్తుంది. స్కై బ్లూ విత్ గ్రే అనేది మంచి షేడ్. ఇది మనకి పళ్ళు, పళ్ళులో కూడా సేమ్ అదే గ్రే బేస్ మీద థ్రెడ్ వీవింగ్ అనేది ఉంటుంది. And this is the blouse. Blouse pattern కూడా చాలా డిఫరెంట్గా మనకి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వచ్చింది. కలర్స్ సేమ్, ఇవన్నీ ఒకటే ప్రైస్ ఉంటుంది, eleven hundred free shipping. So ఈ కలర్ అయితే green with maroon traditional colour combination. మళ్ళీ లైట్ షేడ్ మనకి గ్రే విత్ పింక్ అనేది లైట్ షేడ్. సో మనకి బోత్ ప్రిఫరెన్స్ చేస్తున్న వాళ్ళకి, లైట్ ప్రిఫరెన్స్ చేస్తున్న వాళ్ళకి లైట్ కలర్ ఆప్షన్స్ ఉంటుంది. డార్క్ షేడ్స్ ప్రిఫర్ చేస్తున్న వాళ్ళకి కూడా డార్క్ కలర్ ఆప్షన్స్ అనేది మనకు ఉంటుంది. సో ఇవి ఇవి మొత్తం షేడ్స్. సో ఇది నెక్స్ట్ వన్ అండి. ఇది ఎలా అంటే మనకి గోల్డ్ జరీ వీవింగ్ మోటివ్స్ వస్తున్నాయి, సీక్వెన్స్ వర్క్ పళ్ళులో వస్తుంది. అది కాకుండా బాడీ మొత్తం బ్రాసో ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. సో ఈ వీవింగ్ ప్యాటర్నే మనకి చాలా డిఫరెంట్. మనకి బ్రాసో వీవింగ్ జనరల్లీ జార్జెట్ శారీస్లో ఉంటాయి. అలాంటి సేమ్ వీవింగ్ ప్యాటర్న్ మీకు Bamboo సిల్క్లో వచ్చింది. గోల్డ్ జరీ వీవింగ్ మోటివ్స్ కూడా మనకి శారీలో హైలైట్ చేయడానికి ఉంటుంది. పళ్ళు sequence work, gold weaving and brasso pattern weaving అనేది పళ్ళులో వస్తుంది.
Blouse again contrast colour blouse. So ఇవి కూడా మనకి సేమ్ అదే ప్రైస్ రేంజెస్లో ఉన్నాయి. ఇందులో ఉన్న కలర్స్ చూద్దాం. Green, light green, onion pink, ఇది మళ్ళీ pink shade, grey colour, yellow with blue, green with purple, ఇది మళ్ళీ రెడ్ విత్ పర్పుల్. సో ఇందులో మనం ఇక్కడ కింద చూస్తున్నది మొత్తం పళ్ళు బ్లౌజ్ షేడ్. మనకి బాడీ కలర్ అయితే ఇలా ఉంటుంది. సో ఇవి మీకు బాడీ షేడ్స్ అనమాట. Price eleven hundred. So ఇది నెక్స్ట్ డిజైన్ అండి బ్యాంబూ సిల్క్లో మెరూన్ విత్ గ్రే షేడ్లో ఉన్న బ్యాంబూ సిల్క్ శారీ ఇది. సో ఇందులో మనకి ఏంటంటే ఇది ఇంటర్లాక్ వీవింగ్తో వచ్చిన శారీ అండి. ఇది ప్యాటర్న్ చూడండి, ఇక్కడ బ్యాంబూ సిల్క్ ఉంది, ఇక్కడ మనకి మధ్యలో మస్లిన్ ఫ్యాబ్రిక్ అనేది ఇంటర్లాక్ వీవింగ్ ప్యాటర్న్లో ఉంటుంది. అండ్ బాడీ మొత్తం చెక్స్ ప్యాటర్న్లో థ్రెడ్ వీవింగ్ మోటివ్స్తో శారీ అయితే వస్తుంది. అది కాకుండా పళ్ళులో గ్రే కలర్లో ఇందులో కూడా మనకి వీవింగ్ థ్రెడ్ వీవింగ్ ఉంటుంది అండ్ గోల్డ్ జరీ వీవింగ్ కూడా మనకు వస్తుంది. సో ఈ గోల్డ్ జరీ వీవింగ్ అనేది మస్లిన్ బేస్ మీద మనకు శారీలో ఉంటుంది. సో చాలా డిఫరెంట్గా ఉంటుంది డిజైన్. బ్లౌజ్ ఇది thread weaving pattern blouse. So ఇందులో కూడా మన కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చూద్దాం. ఇవి price range nine fifty. So ఇవి కలర్స్. సో ఇందులో మెరూన్ విత్ బేజ్ కలర్ కూడా ఉంటుంది. తర్వాత ఇలా గ్రీన్ విత్ మెరూన్ కలర్లో కూడా శారీ అనేది వస్తుంది. ఇవి colour combinations. Orange with grey, yellow with sea green, grey with maroon. So ఇందులో కూడా మనకి ఇంటర్లాక్ వీవింగ్ ప్యాటర్న్లో ఉన్న బ్యాంబూ సిల్క్ శారీస్ కొత్త డిజైన్ అని చెప్తాను. Nine fifty price, only nine fifty ప్రైస్లోనే ఈ శారీ అయితే మనకు దొరుకుతుంది. Next design in bamboo silk అండి. ఇది కూడా గోల్డ్ జరీ వీవింగ్ ప్యాటర్న్స్తో కొంచెం పెద్ద బార్డర్, కొంచెం గ్రాండ్గా మనకు కనిపించాలి అంటే ఈ శారీస్కి మనం తీసుకోవచ్చు. మొత్తం వీవింగ్ బుట్టీస్ వస్తుంది. బార్డర్లో one side of the border ఇలా పెద్దగా temple pattern weaving and same బాడీలో ఉన్న వీవింగ్ ఉంటుంది. ఇది పళ్ళు, కాంట్రాస్ట్ కలర్ బ్లూ కలర్లో పళ్ళు అండ్ సేమ్ అదే బ్లూ కలర్ బ్లౌజ్. సో ఇది బ్లౌజ్. సో ఇది price eleven hundred. Colour combinations చూద్దాం. లైట్ షేడ్, మళ్ళీ డార్క్ షేడ్, Peach with green, grey with pink, purple with pink, తర్వాత ఇది బ్రౌన్ విత్ మెరూన్. సో ఇందులో కూడా కొంచెం డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అయితే మనకు వచ్చింది. ఇది నెక్స్ట్ ప్యాటర్న్. ఇది జూట్ వీవింగ్తో ఉన్న Bamboo సిల్క్ శారీ అండి. గోల్డ్ వీవింగ్ చూసాము, సిల్వర్ వీవింగ్ చూసాము. ఇందులో మీరు కొంచెం క్లోజ్గా చూస్తే మొత్తం ఇవి జూట్లో వీవింగ్ చేసిన శారీస్. సో గోల్డ్ కాదు, ఇలా జూట్ ప్యాటర్న్ వీవింగ్తో శారీ అయితే వస్తుంది. బాడీ మొత్తం పోల్కా డాట్ వీవింగ్ ఉంటుంది. కాంట్రాస్ట్ పీచ్ కలర్లో బార్డర్స్ వస్తున్నాయి. అండ్ టొమాటో రెడ్ షేడ్లో thread weaving and gold zari weaving weaving అయితే పళ్ళు. ఇది బ్లౌజ్. సో ఇది కూడా కలర్ కాంబినేషన్ అండ్ ప్యాటర్న్ బాగుంది. ఇది కూడా కొత్త డిజైన్ అని చెప్తాను Bamboo సిల్క్లో. Price eleven hundred. So ఇవి కలర్స్. ఇందులో కూడా మనకి లైట్ షేడ్ ఆప్షన్ దొరుకుతుంది అండ్ బ్రైట్ షేడ్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. ఇలా బ్రైట్ షేడ్స్ కూడా మీరు తీసుకోవచ్చు. ఇది ప్యాటర్న్. సో ఇందులో బ్లూ విత్ రెడ్, గ్రే, తర్వాత brown with purple, next peach with green, next grey with pink. So ఇవి కలర్ కాంబినేషన్. ఇందులో కూడా one two three four five six seven eight nine ten ten colours అయితే మనకు అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ మనకి shaded bamboo silk sari, peach with grey colour combination. Body మొత్తం సిల్వర్ జరీ వీవింగ్తో ఉంటుంది. టెంపుల్ వీవ్డ్ బార్డర్స్తో peach with grey colour combination sari. పైన బార్డర్ ఇలా ఉంటుంది, కింద బార్డర్ ఏమో మనకి ఈ ప్యాటర్న్ వీవింగ్ వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళులో కూడా సీక్వెన్స్ వర్క్ అనేది ఉంటుంది. సేమ్ ఇదే కలర్ బ్లౌజ్ అనేది సారీకి ఉంటుంది. ఇది బ్లౌజ్. సో బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ కలర్లో ఉంటుంది. Prices eleven hundred. Green with purple, green with maroon, ఇది కలర్ కాంబినేషన్. పింక్, ఇది పింక్కి మళ్ళీ పర్పుల్ కలర్ షేడ్, సీ గ్రీన్కి green, onion pink with cream shade, next ఇది grey with pink shade. So ఇవి కలర్ కాంబినేషన్. ప్రైస్ అయితే లెవెన్ హండ్రెడ్. డిజైన్ అండి. ఇది కూడా పెద్ద border bamboo silk sari, light షేడ్లో వస్తుంది. Checks pattern, sorry stripe pattern weaving, silver stripe pattern వీవింగ్తో ఇలా చెక్స్ బార్డర్లో మొత్తం సిల్వర్ వీవింగ్ ఉంటుంది. బాడీ మొత్తం స్ట్రైప్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుంది. కాంట్రాస్ట్ గ్రీన్ కలర్లో సీక్వెన్స్ వర్క్ పళ్ళు. ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా silver zari weaving, silver checks ప్యాటర్న్లోనే blouse అనేది వస్తుంది. ఇవి కూడా సేమ్ అదే ప్రైస్కి మనకు ఉంటుంది, లెవెన్ హండ్రెడ్.
సో వీటిలో colours mustard with brown, peach with cream, purple with pink, grey with onion pink. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది shade. Pink with mustard, cream with purple, next ఇది green with sky blue. So ఇవి colour combination. Price eleven hundred. Next design అండి, ఇది కూడా మనకి silver weaving shaded sari. Border చాలా బాగుంటుంది. పింక్కి మస్టర్డ్ వచ్చింది. బార్డర్లో త్రీ లెవెల్స్ ఆఫ్ వీవింగ్ అనేది వస్తుంది. ఇలా ఇలాంటి ప్యాటర్న్ వీవింగ్. బాడీ అయితే ఇలా చిన్న చిన్న జరీ వీవింగ్ అనేది ఉంటుంది. పళ్ళు సింపుల్గా మనకి ఓన్లీ థ్రెడ్ వీవింగ్తో కాంట్రాస్ట్ కలర్ పళ్ళు అనేది ఇచ్చారు. This is the blouse. So ఇందులో కలర్ కాంబినేషన్స్ చూద్దాం. ప్రైస్ అయితే సేమ్ ఉంటుంది. ఇవన్నీ లెవెన్ హండ్రెడ్లోనే మనకు సారీ అయితే వస్తుంది. Green with purple, grey with green, sorry grey with onion pink. ఇది next lavender with green. So ఈ డిజైన్స్ అయితే కొత్తగా వచ్చిన డిజైన్స్ అండి. మొత్తం బ్యాంబూ సిల్క్లో ఈరోజు మనం చూపిస్తున్న ప్రతి డిజైన్ మీకు న్యూ స్టాక్. అండ్ ఇవన్నీ మనకి both the stores Kondapur and Kukatpally రెండు స్టోర్స్లో మీకు అవైలబుల్ ఉంటుంది. ఆన్లైన్లో తీసుకోవాలంటే స్క్రోన్ మీద స్క్రీన్ మీదే నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. లేదంటే మా స్టోర్స్ కొండాపూర్ అండ్ కూకట్పల్లిలో ఉంటుంది, అక్కడ మీరు విజిట్ చేసి ఈ ఫ్యాబ్రిక్స్ని ఫీల్ చేసి కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ బ్యాంబూ సిల్క్లో ఇది ఏంటంటే పర్పుల్ విత్ క్రీమ్ షేడ్లో ఉన్న bamboo silk sari, complete wavy pattern వీవింగ్తో వస్తుంది. సో బాడీ మొత్తం ఇలా వేవీ వీవింగ్ ప్యాటర్న్ ఉంటుంది. బార్డర్ చూడండి థ్రెడ్ వీవింగ్. సో సటిల్గా నీట్గా మనకి ఫినిషింగ్తో సారీ అయితే ఉంటుంది. పళ్ళు ఇది కాంట్రాస్ట్ కలర్ క్రీమ్ షేడ్లో పళ్ళు, బ్లౌజ్ ఇది క్రీమ్ షేడ్లో blouse. Price range eleven hundred. ఇవి కలర్ కాంబినేషన్. ఇందులో కూడా మనకి bright shades and dark shades అనేది ఉంటుంది. బార్డర్తో సారీస్ కావాలి అంటే, వీవింగ్ బార్డర్స్తో సారీస్ కావాలంటే ఈ డిజైన్ని మీరు ప్రిఫర్ చేయొచ్చు. ఇది mustard with sea blue, orange with grey. So colours కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి ఈ ప్యాలెట్లో. అండ్ ఇది మనకి ఆనియన్ పింక్కి purple. Next complete brasso pattern వీవింగ్లో ఉన్న బ్యాంబూ సిల్క్ సారీ అండి. ఇది బా బార్డర్ అండ్ బాడీ అన్నిటికీ మనకి బ్రాసో వీవింగే వచ్చింది. ఇలా మొత్తం బ్రాసో వీవింగ్తో సారీ అయితే ఉంటుంది. అక్కడక్కడ కొంచెం హైలైట్ చేయడానికి థ్రెడ్ వీవింగ్ కూడా ఇచ్చారు. సో థ్రెడ్ వీవింగ్ మనకి బుటీస్ లాగా కనిపిస్తున్నాయి. బాడీ మొత్తం బ్రాసో ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. పళ్ళులో కూడా మనకి సీక్వెన్స్ వర్క్ రెండు వైపులో ఇచ్చేసి మధ్యలో మనకి ప్యానల్ అయితే బ్రాసో వీవింగ్తో వచ్చింది. Blouse contrast colour blouse, price eleven hundred.
ఇవి కలర్ కాంబినేషన్. సో ఇవి బ్రాసో Bamboo సిల్క్ అని చెప్పచ్చు, అలాంటి శారీసే ఇవి. ఇందులో కూడా మనకి more than eight to nine colour options అయితే దొరుకుతుంది. లైట్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ కూడా ఉంటుంది. సో మీ ప్రిఫరెన్స్ ఏదైనా స్క్రీన్ షాట్ పెట్టండి. And within India free shipping మీ అందరికీ తెలుసు, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా. సో ఇవి కలర్ కాంబినేషన్స్. ఇది నెక్స్ట్ ప్యాటర్న్ అండి. లైట్ షేడ్లో బాడీ వచ్చింది, మంచి డార్క్ షేడ్లో బార్డర్స్ ఉన్నాయి. Thread weaving, gold zari weaving రెండు ప్యాటర్న్స్తో ఉన్న Bamboo సిల్క్ శారీ ఇవి. మొత్తం చెక్స్ వీవింగ్తో ఉంటుంది, థ్రెడ్ వీవింగ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. మెరూన్ కలర్లో అగైన్ ఇలాంటి పళ్ళు, పళ్ళులో ఎలా అంటే థ్రెడ్ వీవింగ్ ఉంటుంది అండ్ గోల్డ్ జరీ వీవింగ్ కూడా పళ్ళుకి వస్తుంది. Blouse contrast maroon shaded blouse. So ఇందులో లెవెన్ హండ్రెడ్ ప్రైసింగ్లోనే ఈ శారీస్ కూడా ఉంటుంది. ఇందులో ఉన్న కలర్స్ ఇవి. సో I think దీంట్లో కూడా మనకి టెన్ కలర్ ఆప్షన్స్ అనేది ఉంటుంది. ఇది డిఫరెంట్గా ఉంటుందండి, గ్రీన్ విత్ పర్పుల్, మళ్ళీ ఇది పర్పుల్కి olive green, peach with grey, purple with mustard, yellow with green. So ఇవి మొత్తం colours in checks weave bamboo silk saree. మళ్ళీ ఒక థ్రెడ్ వీవింగ్ ప్యాటర్న్తో Bamboo సిల్క్ చూస్తున్నాం. సీక్వెన్స్ వర్క్ పళ్ళుతో navy blue with peach colour combination patterns ఉన్నాయి. సీక్వెన్స్ వర్క్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బాడీ మొత్తం ఇలా చెక్స్ ప్యాటర్న్ వీవింగ్. ఇది మనకి look of the saree. This is the pallu. Blouse కూడా సేమ్ అదే కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది. లెవెన్ హండ్రెడ్ ప్రైజింగ్తో ఈ సారీస్లో ఉన్న కలర్స్ చూద్దాం. సో ఇవి colour combination. So total five five shades అయితే ఈ డిజైన్లో ఉంటుంది. Next design in bamboo silk అండి. బాటీక్ ప్యాటర్న్ ప్రింట్స్తో ఉన్న bamboo silk saree. Dark shaded body, body అయితే మనకి ఇలా ఉంటుంది. కంప్లీట్ బాటీక్ ప్యాటర్న్ ప్రింట్స్తో సారీ బాడీ అనేది వస్తుంది. పళ్ళు అయితే వన్ మీటర్కి ఉంటుందండి, వన్ మీటర్ కన్నా పైనే చెప్పచ్చు. అలాంటి పళ్ళుతో కాంట్రాస్ట్ కలర్ పళ్ళుతో సారీ ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ అదే contrast colour batik printed border అయితే మనకి బ్లౌజ్లో వస్తుంది. ఇవి ప్రైస్ రేంజ్ మనకి నైన్ నైంటీలో ఉంటుంది. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇవి colours. Body of the saree, ఇది పళ్ళు.
సో ఇది కలర్ కాంబినేషన్స్ Bamboo సిల్క్ శారీలో. సో Bamboo సిల్క్లో ఈరోజు మనం బాటిక్ ప్రింట్స్ చూస్తున్నాము, తర్వాత బ్రాసో డిజైన్స్ కూడా చూసాము, గోల్డ్ జరీ వీవింగ్ మోటివ్స్లో కూడా శారీస్ చూసాము. ఇవి colour combinations. Next design in bamboo silk అండి, green colour bamboo silk sari. ఇది కూడా ఇలా బాడీ మొత్తం ఇలాంటి ప్యాటర్న్. సో బాడీలో మనకి కాంట్రాస్ట్ అనేది ఎక్కడ కనిపించదు, పళ్ళు అండ్ బ్లౌజ్ మాత్రమే మనకి కాంట్రాస్ట్లో ఉంటుంది. బార్డర్లో కాంట్రాస్ట్ అనేది ఈ డిజైన్లో మనకి ఉండదు. ఇది బ్లౌజ్. సో ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. Same price triple nine. So ఇవి ప్రైస్ అయితే ట్రిపుల్ నైన్కి మనకు వస్తుంది. సో ఈ పింక్ విత్ పర్పుల్ అనేది చాలా బ్రాసో సారీస్లో చాలామంది ప్రిఫర్ చేస్తున్న colour combination. The next elephant grey with maroon, grey with sky blue. So ఇవి colour combinations batik printed bamboo silk sarees. Next design in bamboo silk, gold zari weaving checks pattern వస్తుంది బాడీకి, బాటిక్ ప్రింటెడ్ బార్డర్ వస్తుంది, డ్యూయల్ షేడ్ వస్తుంది. బాడీలో కూడా మనకి డ్యూయల్ షేడ్ వచ్చింది. ఇంతకుముందు చూసిన డిజైన్స్లో బాడీలో మనకి సింగిల్ షేడ్ ఉంటుంది, ఇక్కడ బాడీలో కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ బార్డర్స్తో సారీ అయితే ఉంటుంది. పళ్ళు సేమ్ కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు అనేది వస్తుంది. ఇది పళ్ళు. పళ్ళులో మనకి batik print, gold zari checks lines, thread weaving line and sequence work, ఇవి మొత్తం మీకు పళ్ళులో ఉంటుంది. అండ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మొత్తం గోల్డ్ వీవింగ్తోనే వస్తుంది. ఇవి కలర్ కాంబినేషన్స్. సో ఇది పర్పుల్ విత్ బ్రౌన్ షేడ్. ఇది price eleven hundred. So batik ప్రింట్లో మనం ట్రిపుల్ నైన్ ప్రైజింగ్లో చూసాము, నైన్ నైంటీ ప్రైజింగ్లో చూసాము. తర్వాత ఇవి eleven hundred pricing. Eleven hundred pricing అంటే జరీ వీవింగ్ వచ్చింది, ప్లస్ పళ్ళులో sequence work and thread work కూడా మనకు ఉంటుంది. నెక్స్ట్ ట్రిపుల్ నైన్ ప్రైజింగ్లో బాటిక్ ప్రింటెడ్ Bamboo సిల్క్ అండి. ఇది ఇది కూడా మనకి సేమ్ అలాంటి ప్యాటర్న్లోనే వస్తుంది. బాడీలో ఒక షేడ్, ఇలాంటి షేడ్లో బాడీ ఉంటుంది. అండ్ పళ్ళు కాంట్రాస్ట్ కలర్ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్లోనే ఉంటుంది. సో ఈ డిజైన్లో ట్రిపుల్ నైన్ ప్రైజింగ్లో ఉన్న బాటిక్ ప్రింటెడ్ Bamboo సిల్క్ శారీస్లో మనకి కలర్స్ అనేది ఒక five to six colour options అనేది ఉంటుంది. ఇవి షేడ్స్.
సో ఇది ఎలిఫెంట్ గ్రే విత్ మెరూన్, తర్వాత grey with sea blue. So batik ప్రింట్స్లో ఎక్కువ మనకి ఎలిఫెంట్ గ్రే కలర్లో సారీస్ కస్టమర్స్ ప్రిఫర్ చేస్తారు కాబట్టి అందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో సారీస్ అయితే ఉంటుంది. ఇది నెక్స్ట్ షేడ్. సో ఒక twenty five to thirty designs and bamboo సిల్క్లో చూపించామండి. Batik print, silver zari weaving, gold weaving, కొత్తగా బ్రాసో వీవింగ్తో ఉన్న బ్యాంబూ సిల్క్స్ కూడా మనం చూసాము. ప్రైస్ రేంజ్ అయితే మనకు ఓన్లీ నైన్ నైంటీ నుంచి స్టార్ట్ చేసి లెవెన్ హండ్రెడ్ లోపలనే ఈ సారీస్ అయితే ఉంటుంది. సో ఇందులో మీకు ఏదైనా కావాలంటే మా స్క్రీన్ మీద నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. లేదంటే మీకు అందరికీ తెలుసు మా స్టోర్స్ కొండాపూర్ అండ్ కూకట్పల్లిలో ఉంటుంది. డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి కూడా మీరు ఈ సారీస్ని పర్చేస్ చేసుకోవచ్చు. Thank you.